దళితుల ఓట్లతో అధికారంలోకి వచ్చిన జగన్ దళితులను నిలువునా మోసం చేశారని మాజీ ఎమ్మెల్యే జనసేన నాయకులు టివి రామారావు, పిట్టా జానకిరామయ్య విమర్శించారు. రాష్ట్రంలో ఐదేళ్ల వైఎస్ జగన్ పాలనలో దళితులకు ఒక సంక్షేమ పథకాలు కూడా అమలు చేయలేదన్నారు. జరగనున్న ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఓటమి ఖాయమన్నారు. కాకినాడ సూర్యకళామందిరంలో నిర్వహించిన దళిత ఆత్మగౌరవ సభలో వారు మాట్లాడారు. ఎమ్మెల్సీ అనంతబాబు కార్ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి ఇంటికి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ జైలు నుంచి విడుదలైతే ఘనస్వాగతం పలకడం జరిగిందన్నారు. ఎస్సీ ఎస్టీలకు ఇరవై ఏడు సంక్షేమ పథకాలు రద్దు చేయడం జరిగిందన్నారు. ఎన్నికల్లో జగన్ ఇంటికి వెళ్లిపోవడం ఖాయమని, కూటమి పెరుగుతూ అధికారులకు రాగానే ప్రజా సంక్షేమ పాలన సాగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో వల్లూరు సత్యబాబు, పిల్లి శివకుమార్, రామేశ్వరరావు, మరియా, లీలా, గుడ్లప్పారావు తదితరులు పాల్గొన్నారు.
మద్దతు కూటమికి తెలియజేయాలని చెప్పి ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. మరి పూర్తి స్థాయిలో ఎస్సీలంతా ఏకమయ్యి జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చాం. మరి ఇప్పుడు అతను చేసిన దురాతకాలకి, అక్రమాలకి, దళితుల మీద చేసినటువంటి దౌర్జన్యాలకి మొన్న మా చెప్పుతో మేమే కొట్టుకున్నాం. అలాంటిది పునరావృతం కాకుండా ఎవరి ఓట్లతో గెలిచావో ఒక్కసారి చూపించడానికి దళిత దళితులందరూ కూడా ఏకస్తులై ఖచ్చితంగా మరి కూటమికే మద్దతు ఇవ్వడానికే ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఖచ్చితంగా మేము మద్దతు ఇస్తున్నాం. కూటమి గెలుస్తుంది. బంగాళాఖాతంలో జగన్మోహన్ రెడ్డి కలవడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి దళితుల తరపున హెచ్చరిక తెలియజేస్తున్నాం. నువ్వు చేసేటటువంటి దాడులకి మేము ఇచ్చేటటువంటి ట్రీట్మెంటు ఒకటే ఒకటి, నీ దగ్గర అధికారం ఉంది, దౌర్జన్యం ఉంది, మా దగ్గర ఓటు హక్కనే హక్కు ఉంది. ఆ ఓటు హక్కుతో నీకే రకమైన బుద్ధి చెప్తామో సిద్ధంగా ఉండు జగన్మోహన్ రెడ్డి.